హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే మరొక టాస్క్ తోటి మీ ముందుకు వచ్చాము. సో టాస్క్ ఏంటంటే నేను మా ఆయన ఇద్దరం సమోసా పోటీ పెట్టుకున్నామండి. సమోసా ఎవరు ఫాస్ట్గా తింటారో చూద్దాం. మీరు మాత్రం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay.
1, 2, 3, start, go.
చూడండి ఫ్రెండ్స్, సమోసా ఫుల్ వేడిగా ఉన్నాయి, నోరు బాగుంది.
నాకైతే ఈ చిట్టి చిట్టి సమోసాలు అంటే చాలా ఇష్టం కానీ చాలా రోజులు అనుకున్నా, ఇప్పుడైతే కుదిరింది.
మీరు ఎప్పుడైనా ఇలాంటి పోటీ చేస్తే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే సమోసా లాస్ట్ సమోసా ఫ్రెండ్స్.
ఫస్ట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మరి అయితే ఫస్ట్ నేనైతే తిన్నాను. సమోసా పోటీలో నేనే గెలిచాను. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరు గెలిచిరో మీరు కామెంట్ చేయండి.
నేను మాత్రం ప్రేక్షకుల హృదయాలు గెలిచాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.